మాకు పారిశుద్ధ కార్మికులకు ఇప్పటికీ ఐదేండ్ల నుంచి మాకు సంవత్సరం సంవత్సరం క్రిస్టమస్కు మాకు అన్ని సరుకులు పండగకు క్రిస్టమస్కు జనవరికి మాకు సంతోషంగా ఉండేటట్టు మా కార్మికులకు ఈ ఈ మా ఆరు మందికి సంవత్సరం సంవత్సరం మాకు ఇస్తానే ఉన్నారు. వీళ్ళ కుటుంబము, వీళ్ళ బంధువులు, వీళ్ళంతా అందరూ బాగుండి ఇట్లా ఇంకా ఇన్ని సార్లు అయినా మాకు ఇట్లనే మా కార్మికులకు ఇచ్చి మాకు ప్రోత్సాహంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కుతుబుద్దీన్ గారికి మరియు వార్డు నాయకులకు, కార్మిక సోదరులకు మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి కారణమైన జనవరి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర సందర్భంగా ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి కార్మికులకు మా వంతు సహకారాన్ని ప్రతి సంవ ప్రతి సంవత్సరం పండగ రూప- పండగలో మేము సరుకులు అందజేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఏ రోజు మాకు వ్యతిరేకం లేకుండా ఈ ఐదు సంవత్సరాలు మాకు ప్రోత్సాహం ఇచ్చారు. ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు రియాక్ట్ అయ్యి మాకు మా వార్డు పరిశుభ్రంగా ఉంచడంలో ప్రథమ పాత్ర పోషించినారు. ఇందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ మేము అడుగు పెడుతున్నాం. ముఖ్యంగా యువతకు నేను చెప్పదలసినది ఏంటంటే, ఈరోజు రాత్రి రేపు మధ్యాహ్నం వరకు యువత మద్యం సేవించి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బండి నడుపుకుంటా సైలెన్సర్ తీసేసి ప్రజలకు ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు. ముఖ్యంగా ఈ రోజు రాత్రి సం- ఆ, సంతోషంగా మనం గడపడానికి ఏమైనా ఉంది అనుకుంటే, పోయిన సంవత్సరం చేసిన అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ఏమైనా చేయాలని సా- సాధించాలనుకున్న సాధించలేనివి దాన్ని నెరవేరవేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరులో సాధించవాలి కాబట్టి వాటిని ఆలోచించుకుంటూ చేసుకున్న సెలబ్రేషన్ తప్ప ఇవి మద్యం సేవించి రోడ్లమ్మడి తిరిగి ప్రజలకు ఇబ్బంది పెట్టే సందర్భం కాదు. కాబట్టి ఒకసారి యువతకు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా యువత మీద దృష్టి పెట్టాలని, ఇటువంటి ఇబ్బందులు ఎవరికి జరగకుండా చూడాలని చెప్పి అందరికీ విన్న మీడియా మీడియా ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మా మున్సిపల్ కార్మికులకు, మా వార్డు ప్రజలకు, మా వార్డు మున్సిపల్ కార్మికులకు అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కార్మికులందరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి సంవత్సరము మా వార్డులో పనిచేసే కార్మికులకు మా చేతనేతగా మా వంతుగా నూతన సంవత్సరంలో వాళ్ళు పండగను జరుపుకుంటారు కాబట్టి ఆ పండగకు కావాల్సినటువంటి వాళ్ళ కుటుంబ సరుకులు ఏమైతే ఉంటాయో ప్రతి సంవత్సరం ఇస్తున్నాము. ఈ సంవత్సరం అందరి కార్మికులు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, ఎప్పుడైతే పారిశుద్ధ కార్మికులు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారో ఆ ఊరు పరిశుభ్రంగా ఉంటుంది. ఆ ఊరు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఆ ప్రజలు సంతోషంగా ఉంటారు. కావున కార్మికులకు ఎప్పుడు కూడా వారి పక్షాన నా వంతుగా మా వంతుగా భార్యాభర్తలము మేమందరము వారి యొక్క కార్మికుల సమస్యల పట్ల అయితేనేమి, వాళ్ళ యొక్క ఏదన్నా వాళ్ళ దైనందిన అవసరాలకు కూడా మా వంతుగా మేము ఎప్పుడు సహకారం అందిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.